ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. చాలామంది అడుగుతున్న రిక్వెస్టింగ్ వీడియో అనమాట ఇది. ఏమంటే సంతానం లేని వాళ్ళకి ఏదో నుయ్యిలో వాటర్ తాగితే కనుక పిల్లలు పుడతారంట కదండి, కవల పిల్లలు కూడా పుడతారని చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడుందండి, ఏంటి దాని విశేషం చెప్పండి మాకని అడుగుతూ ఉన్నారండి. వారి కోసం ప్రత్యేకించి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మీరు నా వెనకాల బోర్డు కూడా చూడొచ్చు, కవల పిల్లల నుయ్యి అని ఉంది, పెద్ద doddigunta. సో ఇక్కడ మనకు doddigunta మనకి పాత కొత్త రెండు ఊర్లు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం పెద్ద doddigunta అని పిలుస్తున్నాం. ఇక్కడ నుంచి మనకు పక్కనే మనకు నుయ్యి ఉండడం జరిగిందండి. ఇక్కడ చెరువు ఒకటి ఉంది. ఈ నుయ్య అది ఎలా ఉంటుంది ఏంటంటే మీరు చూద్దరు కానీ. సో ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా సంతానం కలిగి తర్వాత మాకు కవల పిల్లలు కావాలని మీరు కోరికగా ఉంటే కనుక చక్కగా వచ్చి ఇక్కడ వాటర్ మీరు 3 నెలల నుంచి 6 నెలల వరకు తీసుకుంటే కనుక చక్కటి సంతానం కలుగుతారని స్థానికులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎంతోమంది ఇక్కడ వాటర్ తాగిన వాళ్ళు మాకు చాలామంది డాక్టర్లు చూపించుకున్నామండి, అప్పుడు మాకు ఏ ఫలితం రాలేదు, చక్కగా వాటర్ తాగితేనే ఈ ఫలితం రావడం జరిగిందని చెప్పడం జరిగిందండి. అందుకే ప్రత్యేకించి వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా ఫ్రీగా వాటర్ చేంజ్ అవడం వల్ల శరీరంలో కలిగే మార్పుని బట్టి మనకు ఈ సంతానం కలగడానికి అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరన్నా సంతానం లేని వాళ్ళు కానీ, లేదంటే కవల పిల్లలు కావాలనుకున్న వాళ్ళు కానీ వచ్చి ప్రయత్నించండి స్వామివారి దయ తర్వాత. doddigunta ఎలా చేరుకోవాలో నేను ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి పెద్దాపురం నుంచి రాజమండ్రి వెళ్తున్న రోడ్డు అనమాట. మాది పిఠాపురం కాబట్టి మేము పెద్దాపురం మీదుగా రావడం జరిగింది. పెద్దాపురం దాటిన తర్వాత సూరంపాలెం ఆదిత్య కాలేజ్, తర్వాత ప్రగతి కాలేజ్, ఈ రెండు అయిన తర్వాత మనకు రామేశ్వరంపేట అని వస్తుంది. అది ఆ ఊరు కూడా దాటిన తర్వాత ఈ కోటపాడు అనే విలేజ్ వస్తుంది అనమాట. సో ఈ రోడ్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే కనుక doddigunta వస్తుంది. ఇక్కడ నుంచి ముందుగా ఒక మనం 6 కిలోమీటర్ వెళ్ళాలి. ఆ తర్వాత మనకి ఈ బోర్డు కనిపిస్తుంది చూడండి, doddigunta అనే బోర్డు కనపడిందా? ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది రోడ్డు అట. పెద్ద గొదుగులు ఉంటాయి, పర్వాలేదండి. మరి అంత దారుణంగా అయితే ఉండదు కానీ పర్వాలేదు. సో ఇక్కడ నుంచి మనం ఒక 3 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ తర్వాత మనకు ఇక్కడ పాత doddigunta అన్నది ఒకటి మనకు కనిపిస్తుంది విలేజ్. స్ట్రైట్గా మన రోడ్డు ఇదే కాబట్టి స్ట్రైట్గా వెళ్తే కనుక మనం బావి దగ్గరికి వెళ్తాం.
అదేండి మామూలు కూడా తీయండి, బాగా తీయండి.
అదే పడ్డారు పడ్డారు
ఇవి కూడా
పడతా వస్తారు వస్తారు. అన్నీ వచ్చినాయి టెక్నిక్లు.
మనం ఈరోజు దొడ్డిగుంటలోని కవలపిల్ల నుయ్యి దగ్గర మనం ఉండడం జరిగిందండి. ఆ వెనకాల చూస్తున్నదే కవలపిల్ల నుయ్యి అనమాట. ఇది చెరువు పక్కన ఉంది. సో ఎప్పుడూ నీరు ఉంటాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదంతా ఫ్రీ అనమాట. మీరు చాలా యూట్యూబ్ ఛానల్లో కానీ మిగిలిన చోట్ల చూసుంటారు. కవలపిల్ల పుట్టడానికి పిల్లలు లేని వాళ్ళు సంతానం కోసం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ నూతిలో నీరు తీసుకుని వెళ్తుంటారనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇందులో వాటరు 3 నెలల నుంచి 6 నెలల వరకు దంపతులు ఇద్దరు కలిసి వాడాలని చెప్తూ ఉన్నారనమాట. ఇంక ఇతర రూల్స్ ఏమీ లేవు. చక్కగా మామూలు వాటర్ మానేసి ఇంక ఈ వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. ఇదంతా ఫ్రీ. పైగా గ్రామస్తులు ఏం చేశారంటే శుభ్రంగా ఇక్కడికి నుయ్యి బాల్చోట పెట్టారు. దాంతోపాటు వాటర్ పోసుకోవడానికి ఫిల్టర్ కూడా పెట్టారనమాట. చక్కగా ఇక్కడ ఎవరైనా వచ్చి ఫ్రీగా మీరు వాటర్ తీసుకుని వెళ్ళవచ్చు. కొంతమంది భక్తులను అడిగి వచ్చిన వాళ్ళని వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది ఆ విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు రాఘవరెడ్డి అండి. మేము రావులపాలెం నుంచి వచ్చాం.
రావులపాలెం నుంచి వచ్చారా?
రావులపాలెం.
రావులపాలెం. ఎలా వచ్చారు? రూట్ మీకు ఐడియా ఉందా ఏమన్నా?
మేము ఇలా అనపర్తి నుంచి వచ్చామండి.
అనపర్తి నుంచి.
మండపేట, అనపర్తి, బలభద్రపురం ఈ రూట్ నుంచి వచ్చాం.
బిక్కవోలు కూడా తగిలిందా మీకు?
బిక్కవోలు కూడా దారిలో.
ఓకే. ఎవరు చెప్పారు మీకు ఇక్కడ ఈ బావి ఉందని?
ఈ యూట్యూబ్ ఛానల్లో చూసామండి. ఇది ఈ బావి వాటర్ తాగడం వల్ల కవల పిల్లలు పుడుతున్నారని చాలామంది చెప్తున్నారు.
ఓకే.
దానివల్ల ఈ వాటర్ తాగుదామని వచ్చాం. ఈ బావి గురించి చాలామంది చాలా గొప్పగా చెప్పారండి. ఈ ఊర్లోనే చాలామందికి కవల పిల్లలు పుట్టారంట. చాలా మహిమగల బావి. ఇక్కడ అమ్మవారు ఉంటారు, సంతాన అమ్మవారు. వారికి దండం పెట్టుకుని బావి వాటర్ కంటిన్యూగా ఒక 3-4 నెలలు యూజ్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందని అన్నారు ప్రతి ఒక్కళ్ళు. సో నమ్మితే తప్పే ఉంది, ఈ వాటర్లో ఏ మహత్యం ఉందని చెప్పి వచ్చామండి.
ఓకే. చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
నా పేరు అయితే గణేష్ అండి, శివ గణేష్ నా పేరు. ఇలా రాజమండ్రి నుంచి వెళ్తుంటే ఇలా ధర్మవరం వెళ్తున్నాం అండి. కమలపిల్ల నుయ్యి అంటే ఇక్కడ వచ్చామండి. ఇలా పిల్లలు పుడతారంటే ఈ నుయ్యి ఫేమస్ అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అన్నారు. దాన్ని బట్టి
ఫ్రెండ్స్ అవడం వల్ల ఇంకా వాటర్ తీసుకోవడానికని మేము ఇక్కడికి వచ్చాం.
వెళ్ళి దారే కాబట్టి తీసుకుంటూ వచ్చాము అన్నమాట.
రాజమండ్రి నుంచి ధర్మవరం వెళ్తున్నాము. రాజానగర్ నుంచి కట్ అయ్యి ఇలా doddigunta ఊరు ఉంది ఫేమస్, ఇక్కడ వాటర్ ఇలా తాగడం వల్ల పుడతారనేసి అందరూ చెప్తుంటే తీసుకుందామని ఇక్కడికి వచ్చామండి.
ఇంకా ఎన్ని రోజులు తాగాలి అని చెప్పారు ఏమన్నా?
అది 3 months.
ఒక 3 months 6 months ఇదే వాటర్ కంటిన్యూగా తాగాలి అని చెప్తున్నారు ఇక్కడ. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా అదేనండి.
మీరు కూడా చెప్పండి.
మా పేరు మహాలక్ష్మి అండి.
ఎన్ని రోజులు తాగమన్నారు ఇవి?
ఇవి 6 నెలలు తాగాలంటండి.
6 నెలలు.
ఇంక వేరే నీళ్ళు తాగకుండా ఈ నీళ్ళే వాడాలంట భార్యాభర్తలు ఇద్దరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శ్రీనండి, పెద్దాపురం మండలం, తొలి తిరుపతి అండి మాది.
ఆహా, తొలితిరుపతి నుంచి వచ్చారా? ఓకే. ఎవరు చెప్పారు ఇక్కడ మీకు ఈ నుయ్యి ఉందని ఏంటని?
యూట్యూబ్ ఛానల్లో చూసామండి.
ఆహా, ఓకే. ఇక్కడ ఏంటి వాటర్ అంతా ఫ్రీ అయినా లేదంటే ఏమైనా అమౌంట్ అంటే కట్టాలా?
అమౌంట్ ఏం కట్టక్కర్లేదండి, వాటర్ ఫ్రీ అండి. డొక్కులు అవన్నీ పెడతారండి మనం వడకొట్టుకోడానికి.
ఏ వడగట్టుకోవడం ఒకసారి అలా ఒకసారి తీయండి, కనబట్టలేదు ఇందులో.
వడకొట్టుకునే డొక్కు ఇదిగోండి, ఇగో డొక్కులు వాటన్నాయి అన్నీ ఉన్నాయండి మనకి, అన్నీ పెడతారండి.
లోపల పడేసారా బాల్చా?
బాల్చా లోపల ఉందండి, నీళ్ళు కూడా పైకి వస్తాయండి
నీరు ఎంతలో అవుతుంది?
చూడండి.
ఆహా, పైకి ఉన్నాయి వాటర్. అది ఒకసారి డొక్కుతా అంత. ఇవన్నీ ఫ్రీనే బాగానే ఇది పెట్టారు, అమౌంట్లు ఏం పెట్టేయకుండా.
బాగానే పెట్టారండి. అమౌంట్ ఏం లేదండి.
ఈ నుయ్యి పక్కనే మనకు అమ్మవారి గుడి ఉందండి. కొంతమంది దంపతులు ఏం చేస్తున్నారంటే నూతి దగ్గర దంపతులు ఇద్దరు స్నానం చేసి అమ్మవారికి మొక్కుకొని ముడుపు కట్టి వెళ్తున్నారనమాట. దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి కావాలంటే, ఎందుకంటే 3 నెలలు 6 నెలలు తాగాలంటే కనుక మీరు 2 లీటర్ బాటిల్ పట్టుకుని వస్తే సరిపోదు కదా. ఇక్కడ టిన్లు కూడా అమ్ముతూ ఉన్నారు. మీరు టిన్ తెచ్చుకున్న పర్లేదు, వాటర్ టిన్, లేదంటే ఇక్కడ కూడా అమ్ముతూ ఉన్నారు. సో అది మీకు ఉపయోగపడుతుందని సమాచారం చెప్తున్నాను. ఈ వీడియో ప్రత్యేకించి చేయడం గల కారణం ఏంటంటే, ఎన్నో హాస్పిటల్ తిరిగి ఉంటారు పిల్లలు లేని వాళ్ళు. పాపం ఆ ఇచ్చిన మందులు పనిచేయకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చి కేవలం నీరు తాగడం వల్ల మీ శరీరంలో మార్పులు జరిగి చక్కగా పిల్లలు పుట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. ఇదంతా ఫ్రీ కాబట్టి మీకు తెలిసిన నలుగురికి చెప్పండి. ఏమో ఎవరికొకరికి సంతానం కలిగిందనుకోండి, వాళ్ళు ఎంత ఆనందపడతారు. దానికోసమే ప్రత్యేకించి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. రాజమండ్రి దగ్గర ఉందండి doddigunta అని. ఒకవేళ మీకు అడ్రస్ కావాలంటే కనుక మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కింద కామెంట్ చేస్తే మీకు తగిన అడ్రస్ చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. తప్పకుండా మీరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.